జై శ్రీమన్నారాయణ. నిన్నను మనం ధర్మపథం గ్రంథం, ధర్మం అంటే ఏమిటి, ధర్మపథం అంటే ఏమిటి తెలుసుకున్నాం. ఈరోజు నుంచి రోజుకొకటి కానీ వారానికొకటి కానీ ఆ గ్రంథంలో గల ఆరు వందల ఇరవై ఆరు విభాగాలలో ఒక్కో విభాగాన్ని మనం చర్చించుకుందాం. ధర్మం అనేది మనకు ఎక్కడి నుంచి వచ్చినది, ముందుగా దీనికి ఆది ఏది అనేసరికి సత్య సాక్షాత్కారం పొందిన ఋషులు ధర్మం గురించి చెప్పారు. ఎక్కడి నుంచి చెప్పారు వాళ్ళు? వారికి ఆధారం ఏమిటి? వారికి ఆధారం ఆధారము వేదములు. వేదములలో ధర్మముల గురించి, ధర్మ జీవనం గురించి చెప్పబడింది. తదుపరి వేదముల నుంచి ఉత్పన్నములైనటువంటి ఉపనిషత్తులు, ఆ పైన పురాణాలు, ఇతిహాసాలు, ఆ పైన శిష్టాచారములు, ఆ పైన మన మనస్సు, మన ఆత్మ ప్రబోధము చేసే ధర్మం. మనకి ప్రతిరోజు ఏ పని చేసినప్పుడైనా సరే మన ఆత్మ మనకి చెప్తూ ఉంటుంది, ఇది ధర్మము, ఇది అధర్మము అని. మనం ధర్మం వైపు కానీ అధర్మం వైపు కానీ వెళ్తున్నది మనకు తెలుసు కదా. ఇలా వేదాల నుంచి వచ్చేటువంటి ఈ రాశిని వ్యాసుల వారు మొదట మూడు విభాగాలుగాను తదుపరి నాలుగు విభాగాలుగాను విభజించారు. ఋగ్వేదాన్ని తన శిష్యుడైన పైలునికి, యజుర్వేదాన్ని తన శిష్యుడైన వైశంపాయునికి, సామవేదాన్ని తన శిష్యుడైన జైమినికి, అథర్వణ వేదాన్ని తన శిష్యుడైన సుమంతునికి బోధించి, వీటిని మీరు ప్రపంచంలో ఉత్తములకు బోధించండి, ధర్మ సంస్థాపన చేయండి అని చెప్పి పంపించారు. అలాగనే అతని శిష్యుడైనటువంటి రోమహర్షునికి వ్యాసుల వారు మొత్తం వేదాలను, పురాణాలను బోధించారు. అందుకే రోమహర్షునికి సర్వ వేదాలు, సర్వ ఉపనిషత్తులు, సర్వ పురాణాలు తెలుసు. ఇలా వ్యాసుల వారు, గౌతమ మహర్షి, వాల్మీకి మహర్షి వీళ్ళు నిర్ణయించేది ఏంటంటే, కృతయుగములో మనుస్మృతిని ధర్మంగా అనుసరించాలని, త్రేతాయుగములో గౌతమ స్మృతిని ధర్మంగా అనుసరించాలని, ద్వాపర యుగములో శంఖలిఖిత స్మృతి ధర్మగ్రంథంగా అనుసరించాలని, కలియుగములో పారాశర స్మృతి అంటే వ్యాస స్మృతి మహాభారతాన్ని ధర్మగ్రంథంగా అనుసరించాలని వారు బోధించారు. ఇక్కడ ధర్మము, ధర్మ సూక్ష్మము గురించి మనం మాట్లాడదాం. అసత్యము ఆడరాదు, నిజమే, ఇదే ధర్మం. కానీ కొన్ని ప్రాణాలను కాపాడాలన్నప్పుడు అసత్యం ఆడినా తప్పు లేదని మనకి ధర్మశాస్త్రం చెప్పింది కదా. నమ్మిన వారిని మోసగించరాదు. నమ్మిన వారికి మేలు చేయడం కోసం వారికి మనం చిన్నపాటి మోసం చేయవచ్చును అని రామాయణం చెప్పింది. అవునా కదా? చెప్పింది కదా. యజ్ఞ హోమాదులను ధ్వంసం చేయరాదు అనేది ధర్మం. కానీ రామాయణంలో పెద్దదైన ధర్మాన్ని కాపాడడం కోసము శ్రీరాముడు యజ్ఞహోమాలను కూడా ధ్వంసం చేయిస్తారు. ఇది ధర్మ రక్షణ కొరకు కదా. అలాగనే గదాయుద్ధములో నడుము పైన కానీ నడుము కింద భాగం కానీ గదతో ప్రహరణము చేయరాదు, ధర్మమే. కానీ ధర్మ రక్షణ ప్రజాబాహుల్యానికి ఉపయోగపడేటప్పుడు ఈ ధర్మాన్ని కొద్దిగా సవరించవచ్చును, సడలించవచ్చును అనేది మహాభారతంలో చెప్తారు. అలాగే దుష్టుడైన రాజును సంహరించి ధర్మాన్ని సుస్థిరం చేయాలన్నప్పుడు జంతువుగా ఉన్నటువంటి వాలిని చెట్టు చాటు నుంచి శ్రీరాముడు సంహరిస్తాడు. ఇది కూడా ధర్మరక్షణ కొరకు పెద్దదైన ప్రజాబాహుల్య ఉపయోగార్థం జరిగే రక్షణలో ఇదొక రక్షణ, ధర్మరక్షణ. ఇలాంటివి ధర్మ సూక్ష్మాలు. ధర్మ సూక్ష్మాల వల్ల కూడా ధర్మాన్ని కాపాడాలి అనేది మనకిక్కడ ధర్మపదంలో చర్చ జరిగింది. మన ఋషులు ఏం చెప్తున్నారు? మత విశ్వాసాలైనా సరే, ఆచార వ్యవహారాలు అయినా సరే, ధర్మము తప్పకుండా ధర్మబద్ధముగా మాత్రమే ఉన్న వాటిని మనం నమ్మి ఆచరించాలి. మూఢ విశ్వాసాలను మనం ఆచరించరాదు అనేది సత్య సాక్షాత్కారం పొందిన ఋషుల అభిప్రాయం. ఇందులో అనుమానమే లేదు.
ధర్మపథంలో పయనించాలి అనుకునేవారు దృఢ నిశ్చయంతో ఉండాలి. ధర్మంపై, దైవంపై నమ్మకం కలిగి ఉండాలి. అన్నిటికంటే ధర్మమే గొప్పది అని నమ్మాలి. వారు శుచి శుభ్రతగా ఉండాలి. ధర్మ సూత్ర సూత్రాలను పాటించాలి. సాత్వికాహారం తీసుకోవాలి. ఇతరులకు ఉపయోగపడే పనులు చేస్తూ ఉండాలి. తనకు ఉపయోగపడే పని చేసుకున్నా కానీ ఇతరులకు దానివల్ల హాని జరగదు అని నిర్ణయించుకోవాలి. ధర్మవ్రతంలో ఉన్నవారు సత్యము పాటించాలి, అసత్యము విడనాడాలి, జీవహింస విడనాడాలి, అహింస పాటించాలి, మంచి విద్య పొందాలి, ఆరోగ్యం సక్రమంగా ఉంచుకొనాలి, తన వల్ల ఇతరులకు హాని జరగకుండా చూసుకోవాలి, కక్ష కార్పణ్యాలు విడనాడాలి. ఇవన్నీ ఆచరించినాడు వారు ధర్మపదంలో ప్రయాణించడా ప్రయాణించడానికి వీలుంటుంది. వీరికి తప్పక భగవానుడు కూడా సహకరిస్తాడు. జై శ్రీమన్నారాయణ.